హలో,
హలో
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
మేడం, నేను dsc విద్యార్థిని. అసలు ఎందుకు మేడం పోస్ట్ చేయ పోస్ట్పోన్ చెయ్యను అని అంటున్నారు? అసలు ఎందుకు పోస్ట్పోన్ చెయ్యరు? బాలింతలు ఉంటారు, ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళు ఉంటారు, ఆ చదువుకోవడానికి కొంచెమన్నా టైం ఇవ్వాలి కదా.
కరెక్ట్.
మొన్నటి వరకు అసలు టెట్ ఎందుకు వేసినారు? ఎవరు ఏమని చెప్పినారు? అంత పోలింగ్ పెట్టినా కూడా టెట్ వేయమని మేము అంతగా అడగలేదు. వాళ్ళంతటా వాళ్ళే టెట్ వేయించుకున్నారు. మేము టెట్ వేస్తామని చెప్పేసి అట్లా ఇట్లా అని ఆ రియాజ్ సార్ అడ్డం వచ్చేసి టెట్ వేయించిండు. ఇప్పుడేమో dsc వాయిదా వేయమంటే వేస్తలేరు. ఎందుకు అయ్యారు అట్లా? టెట్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు dsc అసలు మెయిన్ ఇంపార్టెన్స్
అదే కదా ఇప్పుడు ఏమంటుర్రమ్మా మీరు, మీ ఆవేదన మీరు చెప్తుంటే వాళ్ళేమో మీరు మీరు చేస్తున్న మీ బాధని వాళ్ళు అపహాస్యం చేస్తున్నారు, వాళ్ళకి కనపడతలేదు. నిజంగానే వాళ్ళ ఇంట్లో ఇట్లా పరీక్షల కోసం ప్రిపేర్ అయ్యే పిల్లలు ఉన్నా లేకపోతే వాళ్ళ పిల్లలకి గోసున్నా అర్థమయ్యేది. అందలమెక్కి కూర్చున్న వాళ్ళకి ఎట్లయితుందమ్మా? మిమ్మల్ని ఏంటంటే చీప్ చేసి చూస్తున్నారు. ఎట్లా వీళ్ళని కావాల్సుకొని రెచ్చగొడుతున్నారు.
ఎందు
ఎవరు మిమ్మల్ని అంటే ఏది కోచింగ్ సెంటర్ల వాళ్ళు రెచ్చగొడుతున్నారట, మిమ్మల్ని రాజకీయ పార్టీల వాళ్ళు రెచ్చగొడుతున్నారంట.
మేడం మేము ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయ్యేటోళ్ళు మేడం. కోచింగ్లో కొంటూ వెళ్ళే అంత టైం కానీ మనీ కానీ మా దగ్గర లేవు. మేము ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవ్వడం కోసం మాత్రమే త్రీ మంత్స్ అడుగుతున్నాము. మేము కోచింగ్ కొంట్లో పోయి తిరిగితే మా టైం వేస్ట్ చేసుకోవాలని అనుకోవట్లేదు. మేము ఇంట్లో కూర్చొని మా టైంని మేము వృధా చేయకుండా స్టడీ పైన కాన్సన్ట్రేషన్ చేయాలని చూస్తున్నాం. అంతేగాని కోచింగ్ పాయింట్లో వెళ్ళి వాళ్ళకి పైసలు వేలు వెళ్ళి తగలబెట్టాలని మాకు లేదు. మా దగ్గర అంత అమౌంట్ మాత్రం లేదు కోచింగ్లోకి వెళ్ళి.
అమ్మ నేను ఒక క్వశ్చన్ అమ్మ నేను ఒక క్వశ్చన్ స్ట్రైట్గా అడుగుతా. నిజంగా మీ వెనక, మీ ఉద్యమం వెనక, మిమ్మల్ని మీ వెనక ఏ రాజకీయ శక్తులు కానీ ఏ కోచింగ్ సెంటర్లు కానీ నిజంగా ఏమైనా ఉన్నాయా? ఉంటే నిజం చెప్పండి.
లేవు మేడం, మా దగ్గర మాత్రం అట్లాంటివి ఏవి లేవు
ఓకే
లేవు అట్లాంటివి అయితే మా దగ్గర ఏవి లేవు. అసలు ఏ నాయకులు లేరు, ఏది లేరు. మేము మా సొంతంగా ఉద్యమం చేస్తున్నాం అంతే.
సరే అమ్మ, మరి పోస్ట్ పోన్ చేసేది లేదనేసి ఆ పోస్ట్ పోన్ చెయ్యడం చెయ్యము అనేసి వాళ్ళకు కారణాలు చెప్తున్నారు కదా. సో మరి లేదు, మీకు ఈ ఒక్క రోజు టైం ఉంది, మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? మరి మూకుమ్మడిగా మీరు ఏమన్నా బైకౌట్ చేస్తారా, లేదంటే ఢిల్లీ, ఇంతకుముందు ఒక విద్యార్థి చెప్తున్నారు కదా మేము ఢిల్లీకైనా వెళ్తామని చెప్తున్నారు, ఏం చేయదలుచుకుంటున్నారు?
అందరం ఒకటే మాట మీద ఉంటాం మేడం. మేము చలో ఢిల్లీ వెళ్తాం అంతే.
ఓకేనా, thank you so much అమ్మా.
హలో మేడం,
చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు
మేము నల్గొండ డిస్టిక్ మేడం మాది.
చెప్పండి. కొంచెం వాయిస్ పెంచి మాట్లాడండి.
నల్గొండ డిస్టిక్ అండి మాది.
చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
ఇది dsc గురించి మేడం.
dsc వాయిదా వేసేది లేదనేసి ప్రభుత్వం ఒక ఆల్రెడీ ఒక మాట చెప్పేసింది. దీని వెనుక మిమ్మల్ని రెచ్చగొడుతున్నారని మాట్లాడుతుంది. కోదండరామ్ సార్ మరి అవగాహన లేక మాట్లాడుతున్నాడు. ఆయన పోయి అంటే tspsc చైర్మన్ తో మాట్లాడొచ్చిందంటే ఏమనిపిస్తుంది? ఈ తతంగం అంతా చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
కాదు మేడం, ఇప్పుడు ఆయన ఏజ్కు ఆయన ఏజ్కు ఆయన మాట్లాడే పద్ధతి ఏమైనా ఉందా మేడం? అది మాకు తెలియలేదా మేడం? మేము ఒక స్కూళ్ళకి పోయి ఒక పది మందికి చదువు చెప్పే విద్యార్థుల భవిష్యత్తు తీర్చే ఉందా మేడం? మాకు ఎవరు చెప్తే మేము ఎందుకు వింటాం మేడం? వాళ్ళు brs bjp అంటారు కానీ ఇప్పుడు ఈయన నైట్ నైట్ ఎమ్మెల్యేలను ఎంఏ ఎమ్మెల్సీలను తీసుకుంటుండగా మేడం. వాళ్ళు brs అంటేనే ఈయనకు పడదు, వాళ్ళ ఎమ్మెల్యేలను ఈయన ఎట్లా చేసుకుంటుండు మేడం? డబ్బులు ఇచ్చుకుంటుండగా మరి. అది ఎంతవరకు న్యాయం మేడం? మరి మా మేము ఒక రెండు నెలలు మూడు నెలలు టైం అడుగుతున్నాం. మొన్ననే క్వాలిఫై అయినా మేడం. మాకు నిండా కలిపితే ముప్పై ముప్పై ఐదు రోజులు టైం లేదు మధ్యన.
అసలు ఒక్క మాట అర్థమైతలేదేమో ఇటు కోదండరామ్ సార్ కావచ్చు, మేధావులకు కావచ్చు, మన ముఖ్యమంత్రి సాబ్ కానీ అర్థమవుతలేదేమో.
అది మేడం.
అసలు మీరు జెన్యున్గా ఎందుకు అడుగుతున్నారు dsc అంటే మేము పెట్టిన ఉద్యోగాల్ని ఎందుకు మీరు పోస్ట్ పోన్ చేయాలని అనుకుంటున్నారు అనేది ప్రజానికానికి, యావత్ ప్రజానికానికి అర్థమయ్యేటట్టు ఒక మాటలో చెప్పండి.
మేడం ఇప్పుడు మాకు రెండో తారీఖు టెట్ అయిపోయింది మేడం. పోయిన నెల జూన్ రెండుకు టెట్ అయిపోయింది. పన్నెండో తారీఖు రిజల్ట్ వచ్చింది మేడం. మరి ఇప్పుడు జూలై పద్దెనిమిదికి వెళ్ళి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మాకు పంతొమ్మిదో తారీఖు ఉంది మేడం నాకు ఎగ్జామ్. ఈ మధ్యన ఈ టైంలో ఇంకొక రెండు మూడు సబ్జెక్టులు ఎక్స్ట్రా వస్తాయి మేడం. పాత ఇవి కొత్తవి చదువుకోవాలని టైం పడుతుంది కదా మేడం దానికి.
అవును.
దానికోసమే టైం అడుగుతున్నాం. ఇప్పుడు ఆంధ్రాలో చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోవాలి మేడం, లేకపోతే ఈయనకు తెలివి లేకుంటే ఆయన చూసి నేర్చుకోవాలి మరి, లేకపోతే కొంచెం అన్నా ఇప్పుడు అక్కడ టెట్కి
ఒక ప్రశ్న ఒక ప్రశ్న అయితే ఒకటి, మరి ఇన్నాళ్ళకెళ్ళి ఎందుకు ప్రిపేర్ కాలేదన్న ఒక అంశం కూడా వస్తుంది కదా తెరపైకి. ఎప్పటికైనా మీకు dsc నోటిఫికేషన్ వస్తుంది అన్నప్పుడు మీరు ఎందుకు ప్రిపేర్ కాలేదన్న ప్రశ్న కూడా, అంటే వాళ్ళకి అర్థం, నాకు తెలిసి ఇవన్నీ సమస్యలు, కానీ వాళ్ళకి అర్థం అవ్వడం కోసం నేను ఈ క్వశ్చన్లు మిమ్మల్ని అడుగుతున్నాను. ఇన్నాళ్ళకెళ్ళి ఎందుకు ప్రిపేర్ కాలేదు అని అడుగుతారు కదా.
ఏంటి మేడం? ఇన్ని రోజులకెళ్ళి అంటే సరైన నోటిఫికేషన్ లేవుగా మేడం. గత ప్రభుత్వం చేసిన పాపానికి ఈయనకి వేసినాంగా మేడం మేము ఓటు. ఈయన కూడా ఆయన ఆయన బాటలనే నడిస్తే ఏం చేస్తాం మేడం? మరి మా నిరుద్యోగులతో ఆటాడుకుంటే ఆయన ఇప్పుడు kcr అన్న పదేళ్ళు పరిపాలించింది కానీ ఈయన ఐదేళ్లలో ఎప్పుడు ఊరుతాడో ఎప్పుడు ఉంటాడో కూడా తెలియదు మేడం. దానికోసం ఒక ప్రణాళిక లేదుగా మేడం, ఒక ప్రణాళిక అనేది లేదు. ఇక ఏమన్నా కక్ష సాధింపు చేసి ఆయన మీద పెట్టి ఆయన నిరాహార దీక్ష చేసామని బదులు ఆయన ఆయన చెడు చేసింది ఈయన మంచి చేసి చూపించుకోవాలిగా మేడం. మరి ఈయన తెలివెట్టు పోయింది ఈయనది.
కానీ ఈయన మాత్రం dsc postpone చేసే అవకాశమే లేదు, ఆల్రెడీ అయిపోయింది మీకు.
అవును మేడం, ఇప్పుడు ఈ వారం రోజులలో ఇంకా పరిస్థితి ఉద్రిక్తం అవుతుంది మేడం. ఇప్పుడు ఆల్రెడీ ఇవాళ గ్రూప్లలో కూడా పెడుతున్నారు మేడం, ముగ్గురు నలుగురు మేము చనిపోతున్నాం మా అని చెప్పి లెటర్లు కూడా రాసి గ్రూప్లో పోస్ట్.
కానీ నేను దయచేసి ఒక మాట చెప్తున్నాను, మీరు మాత్రము నాకు తెలిసి, ఎందుకంటే మిమ్మల్ని ఎవరు రెచ్చగొట్టట్లేదు, అనవసరంగా మీ మీద ఒక నింద వేస్తున్నారు, అపనింద.
మా మా సొంత నిర్ణయం మేడం, మేము తీసుకుంటున్నాం మేడం.
దయచేసి ఎవరు ఆత్మహత్యలకు పాల్పడవద్దు.
మా మా మాకు ఎటువంటి ప్రోద్బలం లేదు మేడం. మా మాకు మా
పోరాటం చేద్దాం. ఒకటి చెప్తానంటారా, మాలాంటి వాళ్ళు మీ ఎమ్మటి ఎప్పుడూ ఉంటారు, మీ సమస్యలు మేము వెలుగులోకి తీసుకొస్తాం. వాళ్ళు ఎంత మీడియాను అనగదొక్కినా కూడా మాలాంటి వాళ్ళు ఉన్నారు. పెద్ద వందల సంఖ్యలో లేకపోవచ్చు, వందల వాళ్ళలాగా కౌరవులు కౌరవులను మంది లేరు.
అవును మేడం, ఇప్పుడు కూడా ఇప్పుడు మేడం ఇప్పుడు రిపోర్టర్ని కూడా కొట్టిరు మేడం. ఇప్పుడు గుంజుకపోయి ఇప్పుడు రిపోర్టర్ను కూడా కొట్టి గుంజుకపోయారుగా మేడం ఇప్పుడు అది.
అవునవును చేస్తారు, ఆ విషయం చేస్తారు. నేను కూడా చూసిన నిర్దాక్షిణ్యంగా ఒకవైపు చెప్తున్నా కూడా.
అవును మేడం, సస్పెండ్ చేయాలి మేడం, అట్లాంటి వాళ్ళను సస్పెండ్ చేయాలి, వాళ్ళను ఉంచొద్దు, వాళ్ళను ఇప్పుడు సస్పెండ్ చేయాలి మేడం, వాళ్ళను ఎమ్మటే యాక్షన్ తీసుకోవాలి.
సో ఒకటి ఇందాక నాకు అదే ఈ లైవ్ పెట్టడానికి ఒక రీజన్ కూడా ఏంటంటే, మీరు దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడవద్దు, దయచేసి మీరు ఉండి ఫైట్ చేయండి. ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు ఇప్పటికే. అరే నా కొడుకు.
కాదు మేడం, ఇప్పుడు మాకు ఇక్కడ టైం లేదుగా మేడం, వారం రోజులు కూడా టైం లేదు.
కానీ ఆత్మహత్య ఆత్మహత్యలు పరిష్కారం కాదు బ్రదర్.
మరి ఇప్పుడు మాకు ఏదైనా
నేను ఒకటే చెప్తున్నా, ఫైట్ చేయండి, ఎంతవరకు వీలైతే అంతవరకు చేద్దాము. మేము కూడా మీతో సపోర్ట్గా ఉంటాము.
మేడం మేడం ఒక మేడం మేడం ఒక నిమిషం అండి, మేము ఫైట్ చేద్దాం అని చెప్తే మా మా బాధ ఎవరు అర్థం చేసుకుంటారు మేడం?
మీకు ఏ కష్టం వచ్చినా మాతో చెప్పుకోండి.
ఏ ఆడికి రాగానే తీసుకుపోయి వాళ్ళు ఏసీ స్టేషన్లో కూర్చోబెట్టి సాయంత్రం రిలీజ్ చేసి మళ్ళీ ఏదైనా కాగానే మళ్ళీ తీసుకుపోతారు. మరి ఎవరికి చెప్పాలి మేడం?
మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీ కన్నీళ్ళని చూసిన వాళ్ళకు ఇవాళ మంచిగా ఉండొచ్చు తమ్మి, రేపు రేపు పుట్టగతులు కూడా ఉండవు. ఎవరు నిరుద్యోగులతో పెట్టుకున్న వాళ్ళకి ఏం బాగుండదు.
అవును
ఇప్పుడు ఆడపిల్లల పాపం అంత కన్నీళ్ళు పెడుతున్నారు, నిన్న మొన్న డెలివరీలు అయి ఉన్నారు.
అవును
సో దయచేసి స్టాండ్ ఫైట్ చేయండి.
అవును వాళ్ళ కూతురు మేడం. ఈ కాదు మేడం, వీడు ఇప్పుడు శనగాని మేడం, ఈ శనగాని దయాకర్ ఎవడు మేడం? వీడు ఆడు ఎవడాడు మేడం? వాడు వానికి ఏం అవసరం మేడం వానికి? వాడు నిన్న డిబేట్ చేస్తే congress కండువా కప్పుకొని వచ్చిండు, నేను కూడా కండువా కప్పుకొని వస్తా. bjp వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కండువా కప్పుకోలే, మరి ఈయన కండువా కప్పుకొని వచ్చింది మేడం. అంతా ఈయన ఈయన దీనస్థితిలో ఉండు. లేకపోతే మరి మా తరపున ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫోన్ పే చేస్తాం మేడం, వాళ్ళ ఇంట్లో పోషణకి వెళ్ళకుంటే అందరం కలిసి ఆయనకు పోషణకు మరి లేకుంటే ఇంట్లో పరిస్థితి లేకుంటే తిండికి లేకుంటే దానం చేస్తాం మరి మేము. మా పరిస్థితి ఇంతగానే కూడా అర్థం చేసుకోవట్లేదు మేడం. వాళ్ళ ఆడవాళ్ళు ఉసురు తగులుతుందని కూడా చెప్పిన వాళ్ళకు అట్లా ఇంత కక్ష సాధింపోయింది మేడం మా మీద. ఫోన్ చేస్తే నేను కాదని చెప్తుంది మేడం.
దయచేసి స్టాండర్డ్గా ఉండండి. వీళ్ళకు ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కళ్ళున్నా గుడ్డోలు అయిపోయినారు, చెవులున్నా కూడా చెవిటోలు అయినారు. అది దాన్ని తెరిపించేంత వరకు పోరాటం తప్పదు. ఎందుకంటే తెలంగాణకి ఇలా కొత్త ఏం కాదు ఉద్యమాలు చేయడు.
ఇక్కడ మా ఎమ్మెల్యేలకు ఈడ కూడా పెట్టినాం కానీ ఎవరు రెస్పాండ్ కావట్లేదు మేడం. ఎవరు ఎవరు ఎవరి చేతిలో లేనట్టుంది.
ఎవరు కారండి, మీకు ముఖ్యమంత్రి రెస్పాండ్, ముఖ్యమంత్రి ఆల్రెడీ రెస్పాండ్ అయ్యి ఏం చెప్పిండు? ఒక మోతీలాల్ చేస్తున్న నిరాహార దీక్ష మీద ఆయన ఏం మాట్లాడిండు? ఒక అశోక్ చేస్తున్న నిరాహార దీక్ష మీద ఏం మాట్లాడిండు?
దొంగ దీక్ష అని పెట్టిండు అది వెనక అపో
ఒక జడ్సన్ చేస్తున్న వాళ్ళ congress నుంచి వచ్చిన అతన్ని brs వాళ్ళు రెచ్చగొట్టిన అనేసి ఒక brs పదం ఎత్తి మేము ఉద్యమాన్ని పక్కకు నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బహు జాగ్రత్తగా ఉండండి, ప్రాణాలు దయచేసి ఎవరికి తీసుకోకండి. ఒకటే, మీరు ఏమి ఏదైతే కార్యాచరణ చేయాలనుకుంటున్నారో అది చేయండి, కానీ దయచేసి మీరు కూడా చెప్పండి.
కార్యాచరణ అంటే మాకు మేడం మాకు సపోర్టింగ్ లేదు మేడం. మరి సపోర్టింగ్ మీ కార్యాచరణ ఇన్ని రోజులు చేసినాం కదా మేడం.
సపోర్ట్ వచ్చేటోళ్ళు వస్తామంటే నేను ఏమంటా, వచ్చిన వాళ్ళనే మీరు హక్కున చేర్చుకుంటూ వస్తారు. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు భయపెడతారు, పైసలకో భయానికో దేనికో దానికి వాళ్ళు వస్తలేరు. ఇలా ఏ మీడియా ముందుకు రావట్లేదు.
ఇప్పుడు ఆయనకు కోద మేడం మేడం కోదండరామ్కి ఇప్పుడు ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇస్తారని ఆయన నోరు మెదుపుతలేడు మేడం. అది ఎంతవరకు న్యాయం మేడం మనకి ఇన్ని రోజులు?
అంతకంటే హీనం ఏముండదు. రేపు తెలంగాణ సమాజంలో ఒక ఎమ్మెల్సీ పదవితోటి అయిపోదు కదా, ఒక ద్రోహులుగా మిగిలిపోతారు కదా రేపు తెలంగాణ సమాజంలో. ఇవాళ ఒక్కరికి ఏమన్నా అయినా కూడా, ఒక్క dsc విద్య ఆస్పిరెంట్ విద్యార్థికి ఏమైనా కూడా ఆ పాపం అంతా ఎవరు మూట కట్టుకుంటారు? వాళ్ళకి వాళ్ళకి దాకదా?
అదే అదే
అది జరగకూడదనే మేము కోరుకుంటున్నాం. దయచేసి ధైర్యంగా ఉండండి, ధైర్యంగా పోరాడండి.
కా మీరు కూడా మరి మీరు కూడా సీఎంకి రీచ్ అయ్యేటట్టు కొంచెం చూడండి మేడం అది.
మీకు ఎప్పుడు కూడా మేము సపోర్ట్గా ఉంటామండి. అందుకని నేను లైవ్ పెట్టాను. మీరు కూడా మీ ఆవేదన చెప్తే కనీసం వాళ్ళకి ఇవన్నీ వింటారండి, ఇవన్నీ చూస్తారు, కనీసం ఇంకన్నా కొంచెం రీచ్ అవుతుంది అన్న దాంతో మేము ఈ లైవ్ పెట్టడం జరిగింది.
అవును.
Thank you so much, మీ అభిప్రాయాన్ని మీ ఆవేదన తెలియజేశారు. ఓకే, సో ఇది కూడా ఒక్కసారి చూడండి. నేను ఈయనకే ఎందుకు అంటున్నానంటే, నువ్వు చదువుకున్నాడివి, ఒక ప్రొఫెసర్ అయ్యి ఉండి ఇవాళ మీకు దేనికోసం అంటే మీకు తెలియక కాదు, తెలిసే చేస్తారు మాట్లాడుతున్నారు ఇట్లాంటి మాటలు. మీరు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తున్నారంటే. హలో చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారమ్మా?
హలో హలో నల్ నేను నల్గొండ నుంచి మాట్లాడుతున్నానండి, ఒక dsc అభ్యర్థిని.
చెప్పండి అమ్మా.
ఆ, మేడం, యాక్చువల్లీ నేను ఆ, నేను నాకు థర్టీ ఇయర్స్ అండి. నేను ఒక హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ కాదు, నేను పార్ట్ టైం చేసుకుంటూ స్కూల్స్లలో ఇంటిని ఎలా తీసుకుంటుంటున్నానండి. మేము నలుగురం ఆడపిల్లలం. నలుగురం ఆడపిల్లలలో నేను పెద్దదాన్నండి. నా తర్వాత చెల్లెళ్ళు. మా నాన్నగారికి డయాలసిస్ అండి. పదేళ్ల నుంచి ఆయన డయాలసిస్ మీదనే ఉంటూ ఆయనను బతికించుకుంటూ నేను పార్ట్ టైం చేసుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం అని ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాము. నేను టెట్ లో నాకు one hundred and ten marks అండి. మొన్న కూడా టెట్ రాశాను, వన్ టెన్ మార్క్స్ వచ్చాయి నాకు. నేను ఒక క్వాలిఫైడ్, నేను ఎలిజిబుల్ టీచర్ అండి. మీరు కనీసం చేయకుంటే మాలాంటి టాలెంటెడ్ స్టూడెంట్ టీచర్స్ మీకు కొత్త జనరేషన్ కి మీరు ఇవ్వకపోతే ఎప్పుడండి బాగుపడేది స్టూడెంట్స్? మా లైఫ్ ఎప్పుడండి బాగుపడేది? నాకు నేను తెలంగాణ తెలంగాణ మూమెంట్ ని దగ్గర నుంచి చూసామండి. నేను ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్నప్పటి నుంచి తెలంగాణ మూమెంట్ అనేది ఉంది. అప్పుడు దగ్గర ఉండి అప్పుడు టీజీ వెంకటేష్ అలాంటి వాళ్ళు మా తెలంగాణ రాదు, తెలంగాణ రాదు, తెలంగాణ రాదు అని మాట్లాడుతుంటే అప్పుడు బాధపడి ఏడ్చే వాళ్ళం. అరే తెలంగాణ మా బతుకులు ఆగమైతే ఏ ఆగమైతే ఏ ఆగమైతే అని బాధపడ్డాయి. ఇప్పుడు దయాకర్, బాల్మూరి వెంకట dsc రావు, మీకు ఉద్యోగాలు మేము పోస్ట్ పోన్ చెయ్యము, మేము ఇట్లనే ఉంటే అప్పుడు ఉన్న సమయం మాకు కనిపిస్తున్నారండి. వాళ్ళ వాళ్ళ ముసుగులో ఉన్నట్టు అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. dsc కి మాకు టైం ఇవ్వండి సార్, మేము క్వాలిఫైడ్ టీచర్స్ వస్తాము. ఈ గవర్నమెంట్ స్కూళ్ళు మారిపోతాయి సార్. ఇప్పుడుకున్న స్టూడెంట్స్ పేద విద్యార్థులకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వస్తుంది సార్. మేము ఇంగ్లీష్ మీడియం చదువుకున్నాం, పిల్లలకి ఇంగ్లీష్ మీడియాలలో చెప్తాము. ఒక్క సంవత్సరం జీతం లేకపోయినా నేను చేస్తానండి. నేను ప్లీజ్ ప్లీజ్ కోరుకుంటున్నానండి.
అర్థమైందమ్మా, మీ వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది కానీ మీ ఆవేదన అర్థమవుతుంది, మీ ఘోష అర్థమవుతుంది. కానీ ఇదంతా కూడా వాళ్ళకు రీచ్ అవ్వాలని మా వంతుగా మేము కూడా మీకు సపోర్ట్ చేస్తున్నాము. దయచేసి నాకు అర్థమైంది మీరు చెప్తున్న బాధ అంతా కూడా. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా పోరాటం చేయండి. Thank you so much అమ్మా.